Why should I believe in a religion? అసలు నేను మతాన్ని ఎందుకు నమ్మాలి? Excellent question. So let's spend some time here. Okay, I don't believe in a religion as well. నాకు మతం అంటే పరమ చిరాకు. ఈ మతం చెప్పేటోళ్ళు వస్తారు చూసారా, వాళ్ళంటే పరమ అసహ్యం నాకు. మామూలు అసహ్యం కాదు, పరమ అసహ్యం. ఎందుకు అసహ్యం అంటే మతం అంటేనే అలాంటిది. మతము మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి దేవుని యొక్క అస్తిత్వము, దేవుని యొక్క వర్చస్సు, దేవుని యొక్క గుణలక్షణాలు, ఆయన యొక్క ఉనికికి భిన్నంగా మనకు నేర్పిస్తుంది. ఏది? ఆయన ఉనికికి భిన్నంగా మనకేం నేర్పిస్తుంది? మతం నేర్పిస్తుంది. మతం అన్నది ముఖానికి తొడుక్కునే ఒక మాస్క్. మతం వల్ల మనము నాలుక కూడా గీసుకోలేం. అర్థమవుతుందా? మతం వల్ల మనం నాలుక కూడా గీసుకోలేం. అంటే ఉదయాన్నే లేస్తానే ఆక్ అని మూస్తాం చూడండి, గిక్కుంటాం కదా ఒకటి ఏదన్నా పుల్లబెట్టి, దానికున్న విలువ కూడా లేదు మతానికి అని నేను చెప్పడం. మతం అన్నది శుద్ధ వేస్ట్. అది క్రైస్తవ మతమైనా కానీ శుద్ధ వేస్టే, ఎందుకు పనికిరాదు. ఎందుకంటే క్రైస్తవ మతం కూడా ఉంది ఈ లోకంలో. ఒక్కొక్కరు ఒక్కొక్క మతం కట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అందులో క్రైస్తవ మతం కూడా ఒకటి. కానీ నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నది క్రైస్తవ మతం గురించి కాదు, పొరపాటు పడుతున్నారేమో. I want to differentiate myself. Okay, నన్ను నేను ప్రత్యేకపరచుకుంటున్నాను ఇక్కడ. ఏమని అంటే, నాకు క్రైస్తవ మతంతో పని లేదు. సోషల్గా, సామాజికంగా నేను నమ్మే విశ్వాసాలను గవర్నమెంట్ వాళ్ళు క్రైస్తవ్యం అని పిలుచుకుంటే నాకు ఇబ్బంది లేదు, నేనేం పట్టుకొచ్చుకుని దాని గురించి, నో ప్రాబ్లం, అట్లయితే ఓకే అంటాను. కానీ నేను ఆ మతాన్ని అనుసరించేవాడిని కాదు. నేను ఎవరిని అనుసరిస్తాను అంటే యేసు ప్రభువును అనుసరిస్తాను. యేసు ప్రభువు మతాన్ని స్థాపించటానికి రాలేదు, ఆయన తన గుణ లక్షణాలను చెప్పటానికి, చూపించటానికి వచ్చాడు. ఆ మాట కొంచెం పక్కన పెట్టేసి ఇప్పుడు ఆలోచిద్దాం, అసలు మతము అంటే ఏంటి? మతము అంటే అర్థం ఏమిటి అంటే ఒక ఒపీనియన్, ఒక ఆలోచన పద్ధతి, ఒక జీవన శైలి, లేకపోతే ఒక ఆలోచన సరళి, ఒక philosophy, collection of some ideas, collection of some constructive thoughts, దాన్ని మతం అంటారు. మత్ అంటే ఓటు అని అర్థం, లేకపోతే ఒపీనియన్ అని అర్థం. మతము అన్నదానికి కూడా అదే అర్థం. అంటే నేను ఒక భావజాలానికి, ఒక ఆలోచన పద్ధతికి, ఒక ఆలోచన సరళికి నేను కట్టుబడి ఉంటాను అని చెప్పటమే మతం, మతాన్ని అనుసరించడం అంటే.